హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా టూ డేస్ హార్డ్ వర్క్ అయితే సక్సెస్ అయిపోయింది. ఈ మైక్ అయితే టూ డేస్ హార్డ్ వర్క్ చేసి ఆ, కొంచెం సౌండ్ వినవట్లేదు. టూ డేస్ మా వచ్చి టూ డేస్ అవుతుంది. ఇ- అసలు ఆ, వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇదైతే ఆ, చాలా బాగుంది. మీ ఫ్రెండ్స్, ఈ టూ డేస్ టూ డేస్ అయింది. ఇది వచ్చేసి ఆర్డర్ ఆర్డర్ చేసాం మేము. ఆ, ఈ ఈ మైక్ అయితే ఆ, చాలా బాగుంది. మీరు మీరు కూడా కొనుక్కోవాలంటే ఆ, ఆ, అమెజాన్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఆ, అందులో ఉంటుంది, అవైలబుల్గా ఉంటుంది, కొనుక్కోండి. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.